సో స్వాతి గారు, నార్మల్ గా అన్ని ఇంటర్వ్యూస్ లో మీ నార్మల్ టాపిక్స్, లైఫ్ గురించి ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు కొన్ని నిజాలు మాట్లాడుకుందాం మనం. ఈ ఇంటర్వ్యూలో కొంచెం స్పెషల్ గా ఏదన్నా చేయాలి అనిపించింది.
ఓకే.
నార్మల్ గా మీ పర్సనల్ లైఫ్ అందరికీ తెలిసిందే కదా. సో అంటే చాలా మంది మీ విషయానికి వచ్చేసరికి మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు అని అనిపిస్తుందా ఇప్పుడు ప్రెసెంట్ మీ సరౌండింగ్ లో ఉన్న వాళ్ళలో?
ఆ! అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆహ్, అంటే ఒకటి నేను ఎప్పుడు ఇదే చెప్తా. No one is not perfect in the world.
అవును.
సో ఎవరు పర్ఫెక్ట్ లేనప్పుడు వాళ్ళు నాకు ఏదో నేను తప్పు చేసినట్టు వేలెత్తి చూపించడం కానీ అట్లా.
హ్మ్.
సో మొన్న ఒక టూ డేస్ బ్యాక్ ఒక ట్రిప్కి వెళ్ళాం అనమాట. అంటే కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు అలాగా వెళ్ళాము.
Okay. ఓకే.
ఆ సో వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆ, మనల్ని కూడా నన్ను కూడా రమ్మని చెప్పేసి కొంతమంది తీసుకెళ్లారు. దాంట్లో అంటే పేర్లు అవన్నీ అవసరం లేదు, కానీ ఇంకో కొంతమంది ఏమో ఈమె వద్దు ఈమె వద్దు అని, ఇంకొకళ్ళు ఏంటంటే లేదు అరే ఆమె ఏం తప్పు చేసింది, ఆమెను కూడా తీసుకెళ్దాం సరదాగా, ఆమెకు కూడా ఇష్టం కదా అట్లాగా వచ్చేది అని చెప్పేసి మొత్తం వాళ్ళే పెట్టుకుని తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్తే కూడా మొత్తం వద్దు ఈమె వద్దు వద్దు అని.
Okay.
అయితే సపోజ్ మేము ఒక కొంతమంది నైన్ మెంబర్స్ అట్లా వెళ్ళాం. దాంట్లో మళ్ళా ఒక పర్సన్, అది అమ్మాయి అబ్బాయి కూడా నేను చెప్పను, కానీ వాళ్ళు ఎట్లా అంటే అసలు నేను వస్తున్నా అంటే ఇట్లా తల పట్టుకుని కూర్చున్నారు.
Okay.
వాళ్ళకేంటి ప్రాబ్లం, నేను వస్తే వాళ్ళు వచ్చారు నేను వచ్చాను కదా.
ఓకే.
మళ్ళా సీట్లో వాళ్ళ పక్కన నన్ను ఎందుకో కూర్చోమంటే కావాలనేసి వాటర్ పోసారు సీట్లో.
ఓకే.
సో ఆ వాటర్లో ఎట్లా కూర్చుంటా నేను?
వెహికల్ అంటే వెహికల్ ట్రైన్ లో.
ట్రైన్లో మళ్ళా నేను ఆ వాటర్ తుడుచుకుని, మళ్ళా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో అందరూ వీడియోస్ చేసుకుంటారు కదా, నేను వస్తే వీడియోలోకి రాకపోవడము, లేదా ఆమెకి వద్దు అని చెప్పడము అలాగా.
ఓకే. అవును. ఓకే. ఓకే.
సో మరి వాళ్ళందరూ ఆ, కూడా చాలా పనులు చేస్తారు, అవి నాకు తెలుసు.
హ్మ్.
బట్ ఏదో నన్ను సపరేట్ గా ఇది చేయడము అట్లా చేస్తున్నారు అనమాట.
నార్మల్ ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కాకుండా కూడా మీరు రీసెంట్ గా నాతో చెప్పుకోవడం జరిగింది, కొందరు యాంకర్స్ కూడా నన్ను కొంచెం డిఫరెంట్ గా బిహేవ్ చేశారు అని చెప్పేసి.
అవును, యాక్చువల్లీ మొన్న ఈ మధ్య కుర్చీ తాత గురించి ఇష్యూ జరుగుతున్నప్పటికీ సత్య నేను వాటి గురించి మాట్లాడుతున్నాం.
అవును.
చాలా మంది అంటే తనకి చాలా మంది చేశారు, నాకు చాలా మంది చేశారు.
అవును.
అప్పుడు నేను సత్య దగ్గర ఉన్నాను.
హ్మ్.
సో నేను అదే లొకేషన్ పెట్టి ఇక్కడ వచ్చేసి షూట్ ఇంటర్వ్యూ తీసుకుని వెళ్ళండి బయట అది ఇది అని చెప్పాను. చెప్పిన తర్వాత అట్లనే ఒకళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత చాలా ఫోన్స్ మెసేజ్ చేశారు. నేనేమనుకుంటాను మా ఇద్దరిది మాట, కానీ ఎందుకనో అసలు తెలిసిన వ్యక్తే కదా, అసలు మాట్లాడలేదు ఏం లేదు. నాకు అర్థం కాలే ఎందుకు ఇట్లా సడన్ గా ఎలా ఇలా బిహేవ్ చేస్తారు వీళ్ళు, ఏమైంది వీళ్ళకి అని అసలు నన్ను తీసుకోలే.
హ్మ్.
అప్పుడు సత్య అన్నాడు ఈమెను కూడా అడగండి అంటే జస్ట్ ఒకటే అడిగారు అంతే, ఇంకా అంతే అన్న సార్. మళ్ళీ నాకు కాల్ మెసేజ్ చేస్తున్నారు మీది తీసుకోవాలంటే మనం మొన్న ఎందుకు తీసుకోలేదు అంటే ఏదో ఏదో చెప్తా అసలు సరిగా ఆన్సర్
సరే, ఏదో చెప్తున్నారు, మీరేమనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు?
ఏమో నాకు తెలీదు.
తెలీదు. తెలుసు అనుకుంటున్నా నేనైతే మీకు.
దేనికనా?
ఆ!
రీజన్ ఏంటి అంటే అవాయిడ్ చేయడానికి అనుకుంటున్నాను. నాకైతే తెలుసు అనుకున్నా నేను.
అవునా? మీరే చెప్పండి.
<laughs> నేనే చెప్పాలి. సో మీకు తెలీదు.
ఏమో రీజన్.
మీ వీడియోస్ రీజన్ ఏమో మేబీ.
ఆ! అయితే నేను అదే అంటున్నా. ఏమంటున్నానంటే వీడియోస్ ఆ! పడుకో. వీడియోస్ రీజన్ అంటే ఆహ్, అంటే నేను అందరికి చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను. సో, నా లైఫ్ ఎట్లా స్టార్ట్ అయింది? ఎట్లా ఏంటి?
అవును.
ఏంటి అనేది. సో, నాకు నచ్చింది నేను చేశాను. అయితే వాళ్ళకేంటి ప్రాబ్లమ్? ఇప్పుడు మీరన్నారు ఒక మాట. నచ్చితే చూడండి ఇంటర్వ్యూ, నచ్చకపోతే మానేయండి.
అవును.
బ్యాడ్‌గా పెట్టాల్సిన అవసరం ఏముంది?
అవును.
అలాగే నేను, నేను ఎవరి దగ్గరికెళ్ళి మాట్లాడను.
అవును.
ఎవరైనా వచ్చి మాట్లాడితే నచ్చితే మాట్లాడు.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్ చేయి. నచ్చకపోతే మాట్లాడకు. ఓకే. No problem. కానీ నా గురించి మా దామమ్మ ఇక్కడికి రా. నీకు బొమ్మిస్తా. కానీ నా గురించి వాళ్ళు అంటే సరే వాళ్ళు పర్ఫెక్ట్ అంటే పోనీ నా గురించి అంటే ఏమంటారు ఎత్ ఎత్తి చూపించడం అంటారు కదా!
అవును.
అంటే ఆహ్, పాయింట్ ఔట్ చేయడం.
అవును.
సో, వాళ్ళు పర్ఫెక్ట్ కానప్పుడు ఇంకా నాకెందుకు అలాగా చేస్తారు అని.
అవును.
ఎందుకంటే నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను. సో, చాలా మంది చాలా రకాలుగా అంటే వాళ్ళ వాళ్ళు చేసే అంటే ఇది కరెక్ట్ కాదు కదా! వీళ్ళెందుకు ఇట్లా చేస్తున్నారని నాకు చాలా మంది గురించి చాలా సార్లు అనిపించింది.
అవును.
కానీ నేను వాళ్ళకి చెప్పలేదు. సో, వాళ్ళు కూడా కరెక్ట్ కాదు కదా! మళ్ళీ నాకెందుకు ఇలాగా చెప్తారు అని.
నార్మల్‌గా ఇప్పుడు మీరు వీడియోస్‌లో ఓపెన్‌గా మీరు చేస్తున్నారు. మీరు ఒప్పుకుంటున్నారు. మీరు సమాజంలో అలాగే తిరుగుతున్నారు.
హ్మ్.
బట్ చాలా మంది అంటే పర్సనల్ లైఫ్‌లో అలానే ఉంటారు. పైకి మాత్రం పర్ఫెక్ట్ లాగా ఉంటారు.
యాహ్! అవును. అవును.
ఇప్పుడు మీ ఇప్పుడు మనం ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాము.
హ్మ్.
మొత్తం ఇంటర్వ్యూ చూస్తున్నారు.
అవును.
మీరెవరో తెలుసు వాళ్ళకి.
అవును.
ఎలా తెలుసు? మీరు చేసిన బ్యాడ్ వీడియోస్ చూసారు కాబట్టే.
అవును.
సో వాళ్ళు ఒక రకంగా బ్యాడే కదా!
అవును.
మరి అది అనుకో అలా ఆలోచించకుండా వాళ్ళు మనకంత నెగెటివ్ కామెంట్స్ పెడుతున్నారు. మీరు చదివే ఉంటారు.
అవును.
సో ఆ నెగెటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తారు?
నెగెటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తానంటే, అదే నెగెటివ్ కామెంట్స్ ఎవరైతే పెడతారో వాళ్ళు నాతో సీక్రెట్‌గా ఫ్రెండ్‌షిప్ చేయడానికి రెడీ ఉంటారు.
హ్మ్.
సీక్రెట్‌గా నాతో టైమ్ స్పెండ్ చేయాలని వాళ్ళకి ఉంటది ఇంట్రెస్ట్.
ఓకే.
అలా వాళ్ళు ఉంటారు. కానీ ఆహ్, పైకి మాటలు ఇలా మాట్లాడతారు. Because ఎందుకంటే ఒకసారి నాతోటి ఒక పేపర్ రన్ చేస్తారు ఒకాయన.
హ్మ్.
ఆహ్, మీడియా పర్సన్ పేపర్ రన్ చేస్తారు. అంటే వాళ్ళని ఏమంటారు రిపోర్టర్ అంటారా? పేపర్ రన్ చేస్తారాయన.
ఓకే.
ఆయనకి నేనంటే చాలా ఇష్టము, crush whatever it may be.
Okay.
తప్పు పట్టలేము. ఎందుకంటే నా వీడియోస్ చూసినప్పటికి ఆయనకి నా మీద ఇంట్రెస్ట్ అనిపించింది.
ఓకే.
ఆయన నాకు కలవాలని అనుకున్నారేమో. అయితే వేరే ఇంకో ఛానెల్‌లో నేను మ్యారేజ్ అయిన కొత్తలో అప్పుడు మాతో పాటు గోవా వచ్చి అట్లా వాళ్ళు చాలా కవర్ చేశారు ఒక ఛానెల్ వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆహ్, వాళ్ళ త్రూ చెప్తే ఆహ్, అంటే వాళ్ళు నాకు చెప్పాము ఇట్లా మేము ఒక న్యూస్ పేపర్ అండి. మీ ఇంటర్వ్యూ కావాలంటే నేను తొందరగా ఎవరిని కలవను.
ఓకే. హ్మ్.
న్యూస్ పేపర్‌లో రాసుకోవడానికే కదా! ఫోన్‌లో చేసేయండి ఇంటర్వ్యూ అయిపోద్ది కదా! కలవడం ఎందుకని నేను కలవలేదు.
ఓకే.
తర్వాత మళ్ళా వేరే పర్సన్ ఇంటర్వ్యూ అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత షూట్ చేశాను. తర్వాత మెల్లమెల్లగా తెలిసింది ఆ పర్సన్, ఈ పర్సన్. నేను అన్నాను, మీరు ఆల్రెడీ నాకు ఇంతకు ముందు కాల్‌లో మాట్లాడారు కదా! ఇంటర్వ్యూ అన్నారు.
హ్మ్.
ఇప్పుడేమో నాతో రొమాంటిక్ వీడియో చేయడానికి వచ్చారు. రొమాంటిక్ వీడియో చేశారు. అది అప్‌లోడ్ కూడా చేశారు.
ఓకే.
మీ ఇద్దరు ఒకటే అని నాకెందుకు చెప్పలేదు అంటే, కాదు మేడం చెప్పితే మీరు దూరం పెడతారేమో అంటే, అహా! అట్లేం లేదండి. దాంట్లో ఏముంది అని చెప్పేసి అన్నాను.
హ్మ్.
ఆ తర్వాత పాపం తను చాలా సఫర్ అయ్యారు. ఏదైతే నాతో రొమాంటిక్ వీడియోలో చేసి అప్‌లోడ్ చేశారు కదా!
ఓకే.
అప్పుడు ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
అవును.
అంటే ఎన్నో ఎప్పటినుంచో ఆయనకి క్రష్ అట.
Okay.
మేడంని కలవాలి, చూడాలి అని.
ఓకే.
కానీ నేను కలవలేదు.
ఓకే.
షూట్‌లో వచ్చేసారు. డైరెక్ట్‌గా షూట్ అయితేనే ఆవిడ కలుస్తదన్నమాట అని ఆయన షూట్‌లో వచ్చి నా పక్కన యాక్ట్ చేశారు రొమాంటిక్ దాంట్లో.
Okay. ఓకే. ఓకే.
చేసినప్పటికీ ఇక ఆహ్, వాళ్ళ టీమ్ అందరూ ఉంటారు కదా! వాళ్ళందరూ చూసి అందరూ అంటున్నారంట, "ఏంటి నువ్వు స్వాతి నాయుడుతో రొమాంటిక్ వీడియో చేసావు" అది ఇదని ఇక అతని గురించి గుసగుసలు ఆడుకోవడం అది ఇది ఇది అదంట.
ఓకే.
కొన్ని రోజులు పోయాక అందరూ వచ్చి అడుగుతూ ఓ ఇక ఈయన ఇలాగే ఉన్నాడు. యెస్ నేను చేశాను.
హ్మ్.
తప్పేముంది? నాకు ఆవిడంటే ఇష్టం నేను చేశాను. ఆవిడకి లేని బాధ నాకు లేని బాధ మీకేంటి? మా ఫ్యామిలీస్‌కి లేని బాధ అనేసి అన్నాడాయన. కొన్ని రోజుల తర్వాత అడుగుతున్నారంట మాకు కల్పించవా స్వాతిని? మేము మాట్లాడతాము.
<chuckles>
ఆయన అంటున్నాడు నాతో ఫస్ట్ ఇలా మాట్లాడారు.
హ్మ్.
వాళ్ళ మనసులో ఏముంది? బయటకెందుకు ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి. అట్లాగా కొంతమంది అట్లా అట్లా మాట్లాడతారు. ఈ మధ్య నాతో మళ్ళా ఒక మూవీకి సంబంధించిన ఆయన, అంటే చాలా పెద్ద రోల్స్ చేస్తారు ఆయన.
ఓకే.
ఆయన కూడా మాట్లాడారు. మీరు ఇలా ప్రొఫైల్ పిక్ పెట్టొద్దు, మీరు ఇలా పెట్టొద్దు, అలా పెట్టొద్దు, అలా అయితేనే మీకు అవకాశాలు వస్తాయని చెప్పారు.
ఓకే. ఓకే.
ఆహా! వద్దు. సరే అన్నాను. లాస్ట్‌లో అడుగుతున్నారు, మీరు కలుస్తారా అని.
హ్మ్.
<laughs> సో ఎవరై అంటే నేను ఎవరిని తప్పని అనట్లేదు.
<laughs> హ్మ్.
అంటే నాలాగా ఓపెన్‌గా మాట్లాడే ధైర్యం ఎవరికి ఉండదు అనుకుంటున్నాను నేను. అంతా సీక్రెట్ సీక్రెట్ గానే చే-
ఓపెన్‌గా. అందరూ చేస్తారు. బట్ కొందరే కనిపిస్తారు.
కొందరు కనిపిస్తారు అట్లా.
మీలాగా.
మేబీ.
<chuckles> మేబీ కాదు. అవును. <chuckles> మీలాగా.
అవును.
సో మీరు ఓపెన్‌గా ధైర్యంగా బయటకొచ్చి చెప్పగలుగుతున్నారు.
యాహ్! యాహ్! అవును.
కదా! అండ్ మనం చేసిన ఇంటర్వ్యూలో చాలా వరకి కామెంట్స్ ఏమొచ్చాయి అంటే ఒక్కొక్క కామెంట్ నేను చెప్తాను నాకు గుర్తున్న వరకి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యాంకర్, యాంకర్ కూడా నువ్వు అంటే మీకు చెప్తున్నారు.
హ్మ్.
అసిస్టెంట్‌గా చేరిపో నీకు కూడా మంచి ఫ్యూచర్ ఉంది అని చెప్పి. వాళ్ళకేం చెప్తారు? ఒక్కొక్క కామెంట్స్ నేను చెప్తా తర్వాత మీకు.
ఓకే. ఓకే. అంటే ఆహ్, see you are so great. అంటే మీ జాబ్ మీరు చేస్తున్నారు.
అవును.
ఎవరినైనా మీరు ఇంటర్వ్యూ చేయాలి.
అంతే.
నన్నైనా చేయాలి, రాజకీయ నాయకులనైనా చేయాలి, ఒక బెగ్గర్‌నైనా చేయాలి, ఏదైనా చేయాలి.
హ్మ్. అవును.
See that is your job.
అవును. అవును.
దేనికైనా మీరు న్యాయం చేయాలి. ఆహ్, బెగ్గర్ చేసినంత మాత్రాన అతనితో కలిసిపో, వీళ్ళతో కలిసిపో, వాళ్ళతో కలిసిపో అంటే that is wrong.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, ఎదుటి మనిషిని మాట్లాడిపించగలగాలి. మీరు చేసే యాంకరింగ్ ద్వారా మా లోపల నుంచి something you have to take out అన్నమాట.
అవును. అవును.
దానికి ఎందుకు వచ్చేసి జాయిన్ అయిపో ఇది అదంతా ఆహ్, బ్యాడ్‌గా మాట్లాడు that is wrong actually.
హ్మ్. అంత అవసరం లేదేమో గదా! అయినా ఇప్పుడు, ఇప్పుడు ఒక పది మంది బిచ్చగాళ్ళలో ఈరోజు ఎళ్లి ఒక వన్ అవర్ ఒక వన్ డే స్పెండ్ చేసాం. మనం బిచ్చగాళ్ళం అంటే అయిపోయి అడుక్కునే వాళ్ళం అయిపోం గదా!
హ్మ్. లేదు కదా!
అసలు ఏ ఎందుకు అలాంటి థింకింగ్స్ వస్తాయో జనాలకి అర్థం గాదు. ఇంకొకటి ఆహ్, మీరు మీ పాపని అసలు భర్త ఆహ్, పుట్టించకుండా ఉండాల్సింది. మీ వల్ల మీ పాప ఫ్యూచర్‌లో చాలా సఫర్ అవుతది. ఎవరో ఒకళ్ళు మీ వీడియోస్ చూపించి తనకి ఇది అని చెప్పినప్పుడు, తనకి కొంచెం నాలెడ్జ్ వచ్చినప్పుడు మా మమ్మీ ఇలా చేసిందా అని తన మీద కూడా ఎఫెక్ట్ అవుతది. మిమ్మల్ని కలవడానికి వచ్చిన వాళ్ళు తనని కూడా బ్యాడ్‌గా చూస్తారు అని చెప్పేసి ఒక కామెంట్ ఉంది.
ఆటోమేటిక్‌గా నా పాప అని కాదు. ఏ పిల్లలైనా పెద్దయిన తర్వాత అసలు వాళ్ళు ఎట్లా పుట్టారు?
<clears throat>
Mummy, daddy సెక్స్ చేసుకుంటే పుట్టారు. ఈ విషయాలన్నీ ఎట్లైనా తెలుస్తాయి. సో, అది పేరెంట్స్ చేసుకున్నారనేది అది ఎట్లైనా పిల్లలకి తెలుస్తది. అయితే ఏంటి ఆహ్, సో, నేనేదైతే పోర్న్ వీడియోస్ చేశానో, నాకప్పుడు నచ్చింది నేను చేసినాను. దాంట్లో నా పాపకేం సంబంధం? అది నేను చేశాను. నే నా ఇష్టం ఉండి నేను చేశాను.